हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు వేరు chenaga వేరు chenaga dry fodder అంటారు కదా, ఎండు మేత అనేది సప్లై చేస్తున్నారు బ్రదర్. సో బ్రదర్ పేరు వచ్చేసి శ్రీరామ్. మన ఛానల్లో చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ అనేటివి వేస్తున్నారు. సో ఇక్కడ బ్రదర్ దగ్గర మనకు సీజన్ వారీగా మారుతూ ఉంటాయండి. కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి ఇలాగా సీజన్ వారీగా మారుతూ ఉంటాయి. ప్రస్తుతానికి కందిపొట్టు అలాగే సోయాబీన్ అనేటివి రెండు ఉన్నాయనేసి చెప్పున్నారు. ఇది మనకు గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు ఈ వీటన్నిటికీ యూస్ చేయవచ్చు. సో ఆవులు గేదెలు డైరీ ఫామ్లో అయితే మనకు పాలల్లో శాతం పెరగడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అంటే పచ్చి మేత ఎంత వేసినా కానీ ఎండు మేత అనేది ఖచ్చితంగా వెయ్యాలా. సో పెద్ద పెద్ద డైరీస్లో ఇది చాలా దగ్గర యూస్ చేస్తూ ఉంటారు. అలాగే గొర్రెలు మేకల పెంపకంలో మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ ఉండాలా, ఖచ్చితంగా ఉండాలా. అది మన దగ్గర పచ్చిగడ్డి ఏమున్నా కానీ దాంతోపాటు దాణా రూపంలో కొద్దిగా ఎండు మేత అనేది ఉంటే మేకలకి, జీవాలకి బ్రీడింగ్ ఫామ్స్లో తప్పకుండా ఉంచాలా. ఇది pottella pempakam వాటిలో బ్రీడింగ్ ఫామ్లో తప్పకుండా ఉంచాల్సిన మేత. సో ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి ఈ కంది పొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి అంటివి మనకు బ్రదర్ సప్లై చేస్తూ ఉంటారు. సీజన్ వారీగా ఒక్కొక్కటి దొరుకుతూ ఉంటుంది. ప్రస్తుతానికి కంది అలాగే సోయాబీన్ ఈ రెండు పొ పొట్టు అనేది ఉన్నాయి. కంది పొట్టు, శనగ సోయాబీన్ పొట్టు అనేది ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. సో కేజీ వచ్చేసి ఎనిమిది రూపాయలుగా, అంటే టన్ వచ్చేసి ఎనిమిది వేలుగా పడినప్పటికీ సో లోడింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయన్నమాట. లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయి. అంటే ఒకవైపు నుంచే తీసుకుంటారు. సో పల్లి పట్టు వచ్చేసి పన్నెండు రూపాయలు ప్రస్తుతానికి లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. జీవాలు పెంచేవాళ్ళు, డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకి మనకు చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే యూస్ అయ్యే దానికంటే కూడా మనం యూస్ చేయాలా, ఖచ్చితంగా చేయాలా. అప్పుడే మనం జీవం హెల్తీగా ఉంటుంది. గ్రోత్ వచ్చేటివి కూడా గ్రోత్ బాగా వస్తూ ఉంటాయి, షైనింగ్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ కాల్షియం డౌన్ అయిపోవడం అలాంటివన్నీ ఉంటాయి చాలా, వాటి వాటి నుంచి కాపాడుకోవడానికి బాగుంటుంది. ప్రస్తుతానికి కందిపొట్టు, శనగ, సోయాబీన్ అనేది అందుబాటులో ఉంది. కేజీ ఎనిమిది రూపాయలండి.